కనిపెడదాం. చక్కగా పాడుతున్నాం, మేఘాలలో నిన్ను చూడాలని, నిన్ను చేరాలని నా ఆశయ అంటున్నావు. ఆ ఆశ నెరవేరాలంటే, ఆయన రాజ్యములో వారసులుగా ఉండాలంటే నీ హృదయం పసిబిడ్డ హృదయం వలె ఉండాలి, కల్మషము లేని హృదయంగా ఉండాలి. కోపము, ద్వేషము, అసూయ, శరీర కార్యాలు, అపవిత్రమైన కార్యాలు లేనిదిగా ఒక చిన్న బిడ్డ ఎంత నిర్మలంగా ఉంటుందో నిష్కళంకంగా మనం ఉండాలని, నిర్దోషులుగా మనం ఉండాలని, మచ్చైన ముడతైన లేని వారిగా మనం ఉండాలని యేసుక్రీస్తు తన రక్తాన్ని చిందించాడండి. యేసుక్రీస్తు రక్తములో కడగబడినప్పుడు నీ కల్మషమంతా కడిగివేయబడుతుంది. గత కాలంలో నీవు చేసిన పాపాల గురించి నువ్వు ఆలోచించక్కర్లేదు. మన పాపములు మనం ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన సకల దుర్నీతి నుండి ఆయన పవిత్రులుగా మనల్ని చేస్తాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. నీ పాపాన్ని కప్పుకోక ఒప్పుకో, నీ పాపాన్ని ప్రభుతో చెప్పుకో. నిన్ను శిక్షించేవాడు కాదు, ఆయన క్షమించేవాడు. నిన్ను ప్రేమించి ప్రాణమిచ్చిన ప్రభువు నీ పాపానికి విరుగుడు, పాపానికి శుద్ధీకరణగా తన ప్రాణాన్ని అర్పించిన ప్రభు నీకు రావలసిన మరణాన్ని, నీకు రావలసిన శిక్షను తానే భరించి నీకు విడుదలనివ్వటానికి ఈ లోకానికి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, ఈ శరీరము నాది కాదు, నన్ను విలువబెట్టి కొన్న క్రీస్తుది, నా అవయవాలు పాపం కొరకు వాడను, లోకం కొరకు వాడను, క్రీస్తు అవయవాలుగా నా శరీరాన్ని అర్పించుకుంటున్నాను సజీవ యాగముగా, నన్ను అంగీకరించయ్యా. నా హృదయాన్ని మరొక్కసారి మరొక్కసారి శుద్ధి చేయ్యా. ఏనాటికానాటి ఈ లోక మాలిన్యము నుండి నేను శుద్ధీకరించబడినట్లు నీ పాద సన్నిధిలో మోకరిల్లి ప్రార్థించడానికి, నీ వాక్యపు ఉదక స్థానములో శుద్ధీకరించబడి కలువరి సెలువలో నీవు చేసిన యాగమునందు విశ్వాసముంచుటకు నా పాపములు క్షమించబడి ఉన్నవన్న నిర్ధారణ కలిగి, నిశ్చయత కలిగి నీ రాకడ కొరకు ఎదురు చూచే వధువు సంఘములో నన్ను కూడా ఉంచయ్యా. నీ రాకడ గుర్తులు లోకమంతా గమనిస్తూనే ఉన్నాం. ఎక్కడ చూసినా బలాత్కారాలు, అపవిత్రత, నవహ దినాల్లో, లోతు దినాల్లో పురుషులతో పురుషులు, స్త్రీలతో స్త్రీలు అవాంఛనీయమైనది చేర్చినట్లు ఈ రోజున ఎక్కడ చూసినా ఇలాంటి సాంప్రదాయం, ఇలాంటి కల్చర్ మనుషుల్లో చూస్తున్నామయ్యా. మునుపెన్నడూ లేని పరిస్థితులు ఈరోజు గమనిస్తుండగా ఇది నీ రాకడ సూచనని గుర్తించుటకు మేము జాగరూకులమవుటకు సహాయం చేయము. తల్లి అయిన బిడ్డను మరచిన మరచును గాని అన్నప్పుడు గర్భములో ఉన్న శిశువులను చంపుకునే తల్లుల గురించి వింటున్నామయ్యా. ఎన్ని అబార్షన్స్ ఒక సంవత్సరంలో జరుగుతున్నవని లెక్కలు కడుతుండగా తండ్రి, ఎటువంటి ప్రేమ కనికరము లేకుండా దేవుడిచ్చిన గర్భఫలాలను తండ్రి నాశనం చేసుకుంటున్న ప్రేమ లేనటువంటి తల్లి స్వభావం లేని వారిగా ఉన్నావు. పరిస్థితులు మేము చూస్తున్నామయ్యా. ప్రేమ చల్లారిపోతుందన్నావు, నిజమైన ప్రేమ కనపడటం లేదయ్యా. ఎక్కడ చూసినా స్వార్థ ప్రేమే, ఎక్కడ చూసినా దేవుని మీద ప్రేమించేవారు లేరు, మనిషిని ప్రేమించేవారు లేరు, తల్లిదండ్రుల్ని ప్రేమించేవారు లేరు. నిలువెచ్చని స్థితిలోనికి భక్తి వెళ్ళిపోతుందయ్యా. జీవించుచున్నావన్న పేరున్నది కానీ నీవు మృతుడివే అన్నట్టుగా సంఘాలలో నిద్రమత్తుతో, నిర్లక్ష్యతతో మత్తులుగా మాంద్యులుగా ఉంటున్నామయ్యా. ఈ రాత్రి నీ వస్తే నా గతి ఏంటని ఆలోచించే పరిస్థితి, నీ వస్తే నేను సిద్ధమా అని మమ్మల్ని మేము ప్రశ్నించుకునే పరిస్థితి మాకు దయచేయ్యా. అక్రమం విస్తరించిపోతుందయ్యా. మనిషి కుమారుడు వచ్చినప్పుడు విశ్వాసమును కనుగొనగలడా? విశ్వాసము లేని పరిస్థితి, ప్రతి దానికి రుజువులు కోరే పరిస్థితి చూస్తున్నామయ్యా. కంటికి కనబడేదాన్ని నమ్ముతున్నారే కానీ నిరీక్షించబడిన వాటి యొక్క నిజస్వరూపమే విశ్వాసం అన్నది గ్రహించలేక ఉన్నారు. వెలుచూపును బట్టి నడుచుకుంటున్నారే కానీ విశ్వాసి విశ్వాసమును బట్టి నడుచుకోవాలని, నీతిమంతుడు విశ్వాసం వలన బ్రతకాలని నువ్వు మళ్ళొక్కసారి జ్ఞాపకం చేస్తున్నావయ్యా. పరిస్థితులు చూసుకొని లొంగిపోయేవారిగా కాక, పరిస్థితులకు అనుకూలంగా భక్తిని ఆచరించేవారిగా కాక, ప్రభు వైపు చూస్తూ సాగేవారిగా ఉండడానికి సహాయం చేయ్యా. మీరు అక్కడ ఏ క్షణమో మాకు తెలియదు, ఏ గడియో మాకు తెలియదు. నీ వచ్చినప్పుడు నీతో ఎత్తబడే వధువు సంఘములో మేము ఉండినట్లుగా మరొక్కసారి మరొక్కసారి మమ్మల్ని శుద్ధీకరించయ్యా. నిష్కళంకులుగా మమ్మల్ని చేయను ఆయన. మాలో ఉన్న ముడతలు మచ్చలు పోయినట్లుగా నీ రక్తములో మరొక్కసారి నన్ను కడుగు, నన్ను శుద్ధీకరించని ఆనాడు దావీదు చేసిన ప్రార్థన మాకు నేర్పించు. నీ హిస్సోపుతో నన్ను కడుగుము, నీ రక్తములో నన్ను శుద్ధీకరించుము, నూతనమైన హృదయము నాకు దయచేయము, పాపభూయిష్టమైన కార్యముల నుండి నన్ను విడిపించయ్యా. నా ఆలోచనలు, నా తలంపులు, నా జీవితము నీకు అంగీకారంగా చేసుకోమని ప్రతి ఒక్కరూ నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నన్ను సిద్ధపరచయ్యా నీ రాకడ కొరకు. తిండి వలన, ఐహిక విచారముల వలన మందముగా ఉన్నందున ఆ రోజు అకస్మాత్తుగా నా మీదకు రాకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థించడానికి నేర్పించయ్యా. హృదయ శుద్ధిని కాపాడుకున్నట్టుకు సహాయం చేయ్యా. మంచి మనస్సాక్షి కలిగి ఉండడానికి సహాయం చేయ్యా. నా దోషములు ఒప్పుకుంటున్నాను, నన్ను కడిగి శుద్ధీకరించని దేవుని సన్నిధిలో మనం పశ్చాత్తాపడదాం. రేపు కాదు, ఇప్పుడే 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 మన హృదయాన్ని దేవునితో సరి చేసుకుందాం. ఎవరి మీద నీ కోపం ఉందో, ఎవరి మీద నీ కక్ష ఉందో ఇప్పుడే ప్రభు సన్నిధిలో ఒప్పుకో, చెప్పుకో, క్షమించమని అడుగు. ఎక్కడ దేవుణ్ణి దుఃఖపరిచావో, ఎక్కడ శరీరానికి చోటిచ్చావో ఆ విషయం పరిశుద్ధాత్ముడు నిన్ను ఒప్పిస్తుండగా హృదయం కఠినపరచుకోవద్దు. నేడు మీరు ఆయన శబ్దము విని యెడల మీ హృదయమును కఠినపరచుకొనకుడి. దేవుని ఆత్మను దుఃఖపరచకండి. నోరు తెరవండి, నోరు తెరవండి, నోరు తెరవండి. నా హృదయం ఎలాగుంది, నీ హృదయం ఎలాగుందో ఎవడు చెప్పలేడు. దేవుని దృష్టిలో, దేవుని సన్నిధిలో, ఆయన ముఖ కాంతిలో మన రహస్య పాపాలు కనపడుతున్నాయి. ఆయా నీ ముఖము నా మీద ప్రకాశింపజేయను ఆయన, నీ వెలుగును నా మీద ప్రకాశింపజేయని అడగండి. మీ స్థితి మీరు ఎరుగుతారు.
దేవా నన్ను పరిశోధించు, పరీక్షించు, నీకు ఆయాసకరమైన మార్గమున ఎందుందేమో చూడని మోకాళ్ళ మీద దేవుణ్ణి మొరపెట్టుకుందాం. దేవుని సన్నిధిలో మన హృదయాలు కుమ్మరించుకుందాం. ఈ రాత్రి శుద్ధీకరించబడిన రాత్రి నీకు. ఇతరుల కొరకు మనం ప్రార్థన చేయడానికి మనకు అర్హత ఏది? మొదట మన సంగతి చూసి మనల్ని దేవుడు మెచ్చాడా? మన మనస్సాక్షి సరిగా ఉందా? ప్రభు రాకడ కొరకు నేను సిద్ధమా అని పరిశీలించుకుందాం. మనం సిద్ధపడి ఇతరులను సిద్ధపరుద్దాం. సంగమా, నోరు తెరవండి. ప్రభు సన్నిధిలో మీ హృదయాన్ని సరిచేసుకోనండి. నువ్వు ఆడిన అబద్ధాలు, నువ్వు చేసిన మోసాలు, నువ్వు పెట్టుకున్న కోపం, కక్ష, నువ్వు దొంగిలించిన విషయాలు, నువ్వు దోచుకున్న విషయాలు పరిశుద్ధాత్మని జ్ఞాపకం చేస్తుండగా ఒప్పుకో, చెప్పుకో దేవునికి. నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా, నీ నామాన్ని ధరించి నీకు వ్యతిరేకంగా బ్రతుకుతున్నానయ్యా, నీ వాక్యాన్ని వింటూనే వాక్యాన్ని నిర్లక్ష్యపరంగా బ్రతుకుతున్నానయ్యా, నా మనస్సాక్షి సరిచేయి నాయనా. యేసుక్రీస్తు రక్తము మన మనస్సాక్షులను శుద్ధీకరిస్తుంది. యేసుక్రీస్తు రక్తం మన ప్రతి పాపము నుండి మనల్ని శుద్ధీకరిస్తుంది. ఏ వెల చెల్లించక్కర్లేదు. నీ స్థితిని నీవు గ్రహిస్తే, నీ స్థితిని నీవు ఒప్పుకుంటే ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నూతన హృదయం నీకు ఇచ్చేదను, నూతన స్వభావం నీకు ఇచ్చేదను. దేవా, నాకు నూతనమైన హృదయం దయచేయి. పాత రోత జీవితం నుంచి విడుదల దయచేయి నాయన. నామకార్థ భక్తి నుంచి విడుదల దయచేయి నాయన. నిలువెచ్చని స్థితి నుంచి నన్ను విడిపించు ప్రభువా. ఐహిక విచారాలతో చింతిస్తూ ఉన్నానయ్యా, నన్ను విడిపించిన ఆయన. లోకంలో ఎన్నో కొరతలు ఉన్నాయని తలంచుకుంటూ కూర్చున్నానే కానీ నా ప్రభువు నా కొరకు మహిమ రాజ్యాన్ని సిద్ధపరిచాడనే ఆనందం దయచేయి. ఇహమందు పరమందు నన్ను దీవించే ప్రభువు ఉన్నాడన్న విశ్వాసం మాకు దయచేయి. బతికితే క్రీస్తు కొరకే, చావైతే పరలోకం అంతే. బతికినంతకాలం నీ కోసమే బ్రతుకుతానయ్యా. మరణం వరకు నమ్మకంగా చెయ్యయ్యా. నోరు తెరిచి ప్రభుని అడుగుదాం. పడి లేచే క్రైస్తవ జీవితాన్ని కలిగి ఉన్నావా? ఒక వారం ఒకలాగా, ఒక వారం ఒకలాగా నీ భక్తి జీవితం ఉందా? స్థిరమైన మనసు నీకు దేవుడు ఇంకా కలుగ చేయకపోతే స్థిరమైన మనసు నాకు దయచేయ్యా, స్థిరమైన హృదయం నాకు దయచేయి నాయనా. యేసుతో వెళ్ళని తీర్మానించుకున్నాను, వెనతిరగను నేను ఇక. ఈ లోకం ఒక చెత్త, నా ప్రభు సిలువ నాకు చాలు అనే తృప్తి దయచేయి నాయన.
నా వెనుక లోకం, నా ముందు సిలువ. నేను సిలువ యొద్దకే పరిగెడతాను. నన్ను ప్రేమించే ప్రభు, నన్ను క్షమించే ప్రభు, నన్ను దండించిన నా మీద జాలిపడే ప్రభు, నన్ను గద్దించిన నన్ను హత్తుకునే ప్రభు, నువ్వు చాలేసయ్యా. నా యేసయ్యా, నీ ప్రేమ చాలయ్యా. నీ దగ్గరికి రావడానికి మాకు సిగ్గెందుకయ్యా? నీ సన్నిధిలో మా హృదయం కుమ్మరించడానికి మాకు భయం ఎందుకయ్యా? తల్లి కంటే ఎక్కువగా ఆదరించే దేవుడవు, తండ్రి కంటే ఎక్కువ ప్రేమించే ప్రభుడవు, మమ్మల్ని హత్తుకునే దేవా నీకు వందనములయ్యా. నా కోసమే కదా పరలోకపు సింహాసనాన్ని విడిచి వచ్చావు. నా ఆత్మ నశించిపోకూడదనే కదా నా శిక్షను భరించి, అవమానాన్ని నిందను భరించి ప్రాణమిచ్చావు. అయ్యా నమ్ముతున్నానయ్యా, నా స్థానంలో నా కొరకు నీవు చనిపోయావని నమ్ముతున్నానయ్యా. నీ సాక్షిగా నీలా మారాలని బ్రతకాలని ఆశ నాకు ఉందయ్యా. అలా ఉండటానికి నీ ఆత్మ సహాయం నాకు దయచేయి, నీ పరిశుద్ధాత్మ శక్తి నాకు దయచేయి నాయనా. పవిత్రంగా బతకాలని బతకలేకపోతున్నానయ్యా. పాపం చేయకూడదని మళ్ళీ పాపానికి లొంగిపోతున్నానయ్యా. నా బలహీనతలు ఒప్పుకుంటూనే వాటిని మళ్ళీ కప్పుకుంటున్నానయ్యా. నాలో ఏదో ఒక నియమం ఉంది, ఇంకా శరీరం నన్ను నేలుతుందయ్యా. ఈ శరీర కార్యాల నుండి నన్ను విడిపించు నాయన. ఆధ్యాత్మిక వ్యక్తిగా నన్ను చేయయ్యా. ఆత్మ కార్యాలతో శరీర కార్యాలు చంపడానికి సహాయం చేయి. శరీరానికి లొంగక శరీరాన్ని సిలువేసి క్రీస్తు కొరకు బ్రతకడానికి సహాయం చేయి. చేయండి ప్రార్థన, ప్రతి ఒక్కరు చేయండి ప్రార్థన. అడగండి ప్రభువుని, అడగండి. ఈ రాత్రి ఒక తీర్మానం రావాలి మీ జీవితంలో. నేను చనిపోతే ప్రభు రాజ్యంలో ఉంటా, నేను బతుకున్నప్పుడు నా ప్రభు వస్తే నేను ఆయనతో ఉంటా. ఆ నిరీక్షణ లేకుండా ఎవరు ఈ మందిరాన్ని వదిలిపెట్టి వెళ్ళొద్దు ఈ రాత్రి. ఇది మీలో కొంతమందికి చివరి అవకాశమేమో, మరో అవకాశం రాదు. చనిపోయిన తర్వాత ఏడ్చిన ప్రయోజనం లేదు, పశ్చాత్తాపడడానికి అవకాశం లేదు, మారు మనసు పొందడానికి అప్పుడు అవకాశం లేనే లేదు. ఇక ఒకే జీవితం ఇవ్వబడింది.
మరణించిన తర్వాత తీర్పుంది. నీ జీవిత దినములలో నీవు క్రీస్తును నీ రక్షకుడిగా అంగీకరించకపోతే, ఆ రక్తములో కడగబడి నిర్దోషిగా నిష్కలంకుడుగా నిన్ను నీవు అర్పించుకొనకపోతే ప్రభు రాకడ అకస్మాత్తుగా వస్తుంది. సిద్ధపడి ఉన్నవారు ప్రభుతో ఎత్తబడతారు. సిద్ధపడి ఉన్న బుద్ధిగల కన్యకలు విందులో ప్రవేశించారు. అంతటా తలుపు మూయబడింది. తర్వాత బుద్ధి లేని కన్యకలు వచ్చి ఎంత తలుపు తట్టినా మీరెవరో నాకు తెలియదు అని చెప్పబడుతుందన్న మాట మన పట్ల కూడా నెరవేరుతుందని గ్రహించండి. సిద్ధపడి ఉన్నావా ప్రభు రాకడ కొరకు? నీ హృదయము దేవుని ముందు యథార్థంగా ఉందా? ఇంత చిటికలో జరిగే పని మన పాపములు ఒప్పుకుంటే చాలు. ఒక క్షణం ముందు నువ్వు దోషమై ఉండొచ్చు. నువ్వు పశ్చాత్తాపడ్డ మరుక్షణంలో నిన్ను నిర్దోషిగా నిరూపించడానికి ప్రభు శక్తి కలిగిన వాడిగా ఉన్నాడు. అందుకే మన పాపములు మనము కప్పు కనుక ఒప్పుకుందాం. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. లోకములో సంభవాలన్నీ సహోదరులు ఒకరినొకరు అప్పగించుకుంటారన్నమాట. నా నిమిత్తమై లోకం మిమ్మల్ని ద్వేషిస్తుందన్నమాట. మిమ్మల్ని చెరసాల పాలు చేస్తారన్నమాట. మిమ్మల్ని చంపెదరు అన్నమాట అక్షరాలు నెరవేరుతుంది ఈ రోజున ప్రపంచంలో, మన దేశంలో కూడా. క్రీస్తు నిమిత్తమై హతసాక్షులవుతున్న వారి సంఖ్య పెరుగుతూ ఉంది. ఇవి రాకడ గుర్తులు, ఇది రాకడ సమయం. నన్ను సిద్ధపరచు ప్రభు, నన్ను శుద్ధీకరించు ప్రభు, నీ రాజ్యంలో నేను ఉండాలయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా, నన్ను విడిచిపెట్టొద్దయ్యా. గొర్రెపిల్ల ఉగ్రత దినమున భయంకరమైన ఉగ్రత పాలై రాజులు, సామంతులు, ధనవంతులు ప్రలాపించే రోజు ఒకటి ఉందని దేవుని భయము కలిగి బ్రతకడానికి నేను మాత్రమే కాదు, నా ఇంటి వారు రక్షించబడాలి. నేను మాత్రమే కాదు, నా చుట్టూన్న వారిని దేవుని రాజ్య వారసులుగా చేయాలని ఆశ దయచేయ్యా. ఈ యేసయ్య గురించి అందరికీ చెప్పాలనే భారము దయచేయి నాయనా. నాశనానికి జోగుచున్న వారిని చూచి నిద్రపోయేవారిగా మేము ఉండక, ఎగతాళి చేసేవారిగా మేము మిగిలిపోక వారి కొరకు నీ సన్నిధిలో విజ్ఞాపన చేసే ఉపవాస ప్రార్థనలు మాకు దయచేయ్యా. మా శరీర అవసరతల కొరకు ఉపవాసాలు ఉండి ప్రార్థన చేయాల్సిన అవసరం ఏముందయ్యా? నీ నీతిని రాజ్యాన్ని వెతికితే అన్నీ నీవు ఇస్తానన్నావు కదా. నశించిపోతున్న ఆత్మల కొరకైన భారం మాకు దయచేయి నాయన. సువార్త వినని వారికి సువార్తను ప్రకటించాలనే భారం మాకు దయచేయ్యా. యేసయ్య మాటలు విని హృదయాన్ని కఠినపరుచుకుంటున్న వారి పశ్చాత్తాపంలోనికి నడిపించినట్లు పరిశుద్ధాత్మని కార్యాలు జరగాలని విజ్ఞాపన చేయుటకు మాకు సహాయం చేయ్యా. ఆత్మలను సంపాదించే వారిగా మమ్మల్ని చేయి నాయన. మా మట్టుకు మేము సిద్ధపడడానికి సహాయం చేయము, సిద్ధపడి ఉండటానికి సహాయం చేయము. ఏ క్షణమో, ఏ గడియో, ఏ రోజో మాకు తెలియదు, కానీ నీవెప్పుడొచ్చినా మేమెప్పుడు చచ్చినా పరలోకంలో కళ్ళు తెరిచే భాగ్యం మాకు దయచేయ్యా. నీ రాజ్య వారసులుగా ఉండే శ్లాఘ్యత మాకు దయచేయ్యా. ఇంకా ఎవరి హృదయములు కఠినమై ఉన్నవో, ఎవరి హృదయములో నిర్లక్ష్యత ఉన్నదో, ఏ హృదయములో ఏ దాచబడిన దోషమున్నదో ఈ రాత్రి మమ్మల్ని శుద్ధీకరించిన ఆయన. శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నావు. మేము ఇక్కడ కూడి వచ్చాము అనేకుల కొరకు ప్రార్థించడానికయ్యా. ముందు మమ్మల్ని పరిశుద్ధపరచును ఆయన. మా కంఠధ్వని నీ రాజ్యంలో, నీ రాజ్యములో, పరలోకంలో వినబడినటువంటి ప్రార్థన మేము చేయుటకు, ఇతరుల కొరకు విజ్ఞాపన చేయుటకు మమ్మల్ని మొదటగా సిద్ధపరచు. మాతో పాటు లైవ్లో.